నమస్తే, JTVEXPRESS వార్తలకి స్వాగతం. హైదరాబాద్ గన్ పార్క్ వద్ద BJYM కార్యకర్తల ఆందోళనతో ఉద్రిక్తత నెలకొంది. యువతను కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అని, ఉద్యోగాలు భర్తీ చేసి నిరుద్యోగులను ఆదుకుంటామని అప్పుడు చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక పట్టించుకోవడం లేదని BJYM కార్యకర్తలు నిరసన చేపట్టారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి మోసం చేశారని ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. కార్యకర్తలను పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. పలు పలువురిని అదుపులోకి తీసుకున్నారు.
ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజుల్లో నిరుద్యోగ నిరుద్యోగులకి నాలుగు వేల పదహారు నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు. దేశాధినేత వచ్చి, ప్రియాంక గాంధీ వచ్చి ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళింది, కానీ వాళ్ళు ఇక్కడ ఇవ్వలేదు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్కి హెచ్చరిక చేస్తున్నాం, నిరుద్యోగులకు వెంటనే నిరుద్యోగ భృతి ఇవ్వాలి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. ఉద్యోగ అవకాశాలు కల్పించకపోతే BJYM తరఫున ఇదే హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈసారి అరెస్టులు ఉండవు, డైరెక్ట్ గా అసెంబ్లీ ముట్టడి జరుగుతుందని కూడా హెచ్చరిస్తాను.